ఒకప్పుడు ఫ్రీ అన్నాడు, ఆ తర్వాత మిగతా సర్వీస్ ప్రొవైడర్ల కన్నా తక్కువ రేట్లకు జనాన్ని ఆకర్షించారు. ఇప్పుడేమో ఇరవై ఏడు శాతం ఛార్జీల బాదుడు. జియో మొబైల్ రీఛార్జీలు అమాంతం పెరిగిపోతున్నాయి. జూలై మూడు నుంచి కొత్త టారిఫ్స్ మోత మోగుతోంది. జనం ఆదరణ పొందిన కొన్ని ప్లాన్లని పూర్తిగా ఎత్తేశారు. ఓవైపు అనంత్ అంబానీ పెళ్లికి కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్న ముఖేష్ ఆ ఖర్చును మా దగ్గర వసూలు చేస్తున్నామని నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. జూలై మూడు నుంచి మీ జియో నంబర్ రీఛార్జ్ చేయించుకోవాలంటే అదనంగా పన్నెండు నుంచి ఇరవై ఏడు శాతం డబ్బులు ఎక్కువగా పే చేయాలి. సార్వత్రిక ఎన్నికలకు ముందే ఈ ఛార్జీలను పెంచాలని చూశారు. ముఖేష్ అంబానీ మోడీ ఫ్రెండ్ కావడంతో ఆ ఎఫెక్ట్ బీజేపీ పైన పడుతుందని అనుకున్నారట. అందుకే ఎన్నికలు అవగానే ఫైవ్ జీ ఏఐ టెక్నాలజీని ఆ పేరు ఈ పేరు చెప్పి రిలయన్స్ జనంపై బాదుడు మొదలు పెట్టేసింది. జనం ఎక్కువగా రీఛార్జ్ చేయించుకుని ఎనభై నాలుగు రోజులకు ఆరు వందల అరవై ఆరు రూపాయల ప్లాన్ మీద ఇరవై శాతం పెంచారు. దాంతో అది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు చేరింది. ఛార్జీల మోతపై జియో నిర్ణయం తీసుకోగానే ఎయిర్టెల్ లాంటి ఇతర టెలికాం నెట్వర్క్స్ కూడా ఛార్జీల మోత మోయించేందుకు రెడీ అయ్యాయి. ముఖేష్ కొడుకు అనంత్ అంబానీ పెళ్లిని దేశంలోనే అత్యంత ఖరీదైన పెళ్లిగా గ్రాండ్ గా చేస్తున్నారు. అందుకోసం రెండు సార్లు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఒక్కో పెళ్లి కార్డు కోసం ఏకంగా ఆరున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అనంత్ అంబానీ పెళ్లికి పదిహేను వందల కోట్ల దాకా ఖర్చు అవుతున్నట్లు తెలుస్తోంది. జామ్నగర్ లో ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ కి కోట్ల రూపాయల ఖర్చు పెట్టింది ముఖేష్ ఫ్యామిలీ. ముంబై, లండన్, అబుదాబిలో పెళ్లి వేడుకలు గ్రాండ్ గా చేయాలని చూస్తోంది. సరే, నీ దగ్గర డబ్బులున్నాయి, ఏమైనా చేసుకో బ్రో, కానీ సామాన్యుడి మీద ఇంత భారం ఎందుకని జనం ప్రశ్నిస్తున్నారు. నీ కొడుకు పెళ్లికి అయ్యే ఖర్చును జియో ఛార్జీలు పెంచి మా మీద వేస్తే ఎలా అని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. పెళ్లికి పిలిచిన వాళ్ళకి ఆరున్నర లక్షల వెడ్డింగ్ కార్డు ఇచ్చావు, ఇన్విటేషన్ లేని వాళ్ళ నుంచి జియో రీఛార్జీల పేరుతో రిటర్న్ గిఫ్ట్ తీసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. పెళ్లి ఖర్చు కాదు, హనీమూన్ ఖర్చు కూడా మేమే భరించాలా అని ముఖేష్ అంబానీపై సెటర్లు వేస్తున్నారు నెటిజన్స్.